ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, టి నర్సాపురం మండలాల్లో సెప్టెంబర్ 30 వరకు శాంతి భద్రతల కోసం పోలీస్ యాక్షన్ అమల్లో ఉంటుంది. ఈ సమయంలో గుంపులుగా కూడటం, ర్యాలీలు, ఊరేగింపులు, ప్రజాశాంతి భంగం కలిగించే కార్యక్రమాలు కఠినంగా నిషేధించబడ్డాయి. చిన్న గొడవలను పెద్ద సంఘటనగా చూపించడం, వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ప్రచారం చేయడం వలన సమస్యలు ఉంటే కఠిన చర్యలు తీసుకుంటారు. ప్రజలు పోలీస్ సహకారంతో శాంతి భద్రతలు కాపాడాలని పేర్కొన్నారు.
దీని ప్రకారం ఎవరైనా వ్యక్తులు గుంపులుగా ఉండడం కానీ, ఏవైనా ర్యాలీలు, ధర్నాలు అలాంటివి చేయడానికి పర్మిషన్ లేదు. అలాంటివి ఏమైనా చేయాలనుకుంటే ముందుగా పోలీస్ వారి పర్మిషన్ తీసుకుని ఆ నియమ నిబంధనలు అనుసరించి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఈ మూడు మండలాల్లోని నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేకపోతే వేరే ఇతరత్ర ఎవరైనా కానీ సామాన్య ప్రజానికి ఇబ్బందులు కలిగించడం, మా యొక్క విధుల్ని ఆటంకపరచడం, శాంతియుత వాతావరణాన్ని భంగం కలిగించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఎలాంటి ధర్నాలైనా ర్యాలీలైనా చేస్తే వారిని చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సోషల్ మీడియాలో ఈ మధ్య ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగతంగా జరిగిన గొడవలను పురస్కరించుకొని దాన్ని వివిధ పార్టీల మధ్య లేదా వివిధ కులాల మధ్య లేదా వివిధ మతాల మధ్య గొడవగా సృష్టించి వాటిని పోస్ట్ చేయడం జరుగుతుంది సోషల్ మీడియాస్లో. అలాంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఆ గ్రూప్స్ యొక్క అడ్మిన్స్, ఆ సోషల్ మీడియా గ్రూప్ యొక్క అడ్మిన్స్ అలాంటివన్నీ చూసుకుని వాటిని డిలీట్ చేయడం, వాళ్ళ ఆ గ్రూప్ నుంచి ఎలిమినేట్ చేయడం లాంటివి చేయాలి. వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లయితే సంబంధిత సోషల్ మీడియా గ్రూపుల యొక్క అడ్మిన్లపై కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకొనబడతాయి. Thank you. అందరికీ నమస్కారం అండి.